స్థానిక ఎన్నికల్లో బీసీలకు పెద్దపీట వేస్తామంటోంది టీబీజేపీ. దానికి సంబంధించిన బ్రేకింగ్ తెలంగాణ నుంచి వస్తోంది. టీబీజేపీ చీఫ్ ఈ వ్యాఖ్యలు చేశారు. స్థానిక ఎన్నికల్లో 45% సీట్లు బీసీలకు ఇస్తామంటున్నారు Ramchander Rao. బీసీ రిజర్వేషన్లపై రేవంత్కు అవగాహన లేదని, బీసీలను కాంగ్రెస్ మోసం చేస్తోందని Ramchander Rao ఆరోపిస్తున్నారు. ఆగస్టు 2న ఇందిరా పార్క్ దగ్గర ఓబీసీ మోర్చా ధర్నా నిర్వహిస్తున్నామని చెప్పారు Ramchander Rao.
రేపు రాబోయేటువంటి స్థానిక ఎన్నికల్లో కూడా మ్యాక్సిమం సీట్లు వీళ్ళు రిజర్వేషన్ ఇచ్చినా ఇవ్వకున్నా గవర్నమెంట్, మేము మాత్రం పెద్ద పీట బీసీలకు ఇస్తాం. బీసీలకు 42% కాదు, 46 కూడా ఇస్తాం మేము. అందులో 10% ముస్లింలకు ఇయ్యం మేము, ఓన్లీ బీసీలకు ఇస్తాం. భారతీయ జనతా పార్టీ బీసీ మిత్రుడు, బీసీ పక్షాన ఉంటుంది. బీసీలు కూడా బీజేపీతో ఉన్నారు కాబట్టి దీన్ని దూరం చేయడానికి కుట్ర కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విషయాన్ని మనం అందరం గమనించాలి. ఎందుకు ఇస్తామంటే యాక్టింగ్, ఇది యాక్టింగ్ అయితే యాక్టింగ్ మీది రియల్ సెన్స్ కాదు మీది. మీరు బీసీల సంక్షేమం ఓన్లీ యాక్టింగే మీది అని చెప్తా ఉన్నాను.